ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఏ విధంగా ఆర్థికంగా నిలబడగలుగుతాం, ఏ విధంగా అనారోగ్యం నుంచి మనం బయటపడే అవకాశాలు కలుగుతున్నాయి, విదేశాలకు వెళ్ళాలంటే ఏమి చేసుకోవాలి, ఈ నెలలో మనకి కలిసి రావాలి అంటే కనుక ఏ దేవతామూర్తిని ఆరాధన చెయ్యాలి, అదేవిధంగా ఏ రోజు ఉపవాసం ఉంటే మనకి కలిసి వస్తుంది, మనం స్థిరాస్తులు ఎప్పుడు కొనుగోలు చేసుకునేటువంటి అవకాశం ఉంది, ఈ నెలలో నాకంటూ ఒక మంచి సమయం వస్తుందా అని ఎదురు చూస్తున్న వారికి ఆ మంచి సమయం ఎప్పుడు వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలు, ఒకవేళ ఇబ్బందులు కలుగుతున్న వారికి ఆ ఇబ్బంది నుంచి ఈ నెలలో గట్టెక్కాలి అంటే కనుక ఏ విధమైనటువంటి చర్యలు వారు పాటించాలి అనేటువంటి విషయాలు ఈశ్వరానుగ్రహంతో పంచాంగకర్తలు లిఖించిన విధానాన్ని ఆధారం చేసుకుని నా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో మనస్ఫూర్తిగా యథాశక్తానుసారం మీకు ఈ ఆగస్టు నెలలో జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఇవి కేవలము గోచార రీత్యా మాత్రమే పరిగణలోకి తీసుకోండి తప్ప వ్యక్తిగతంగా జాతకానికి పరిగణనలోకి తీసుకోవడానికి పనికిరాదు. మీరు వ్యక్తిగతంగా మీ జాతకంలో జరుగుతున్నటువంటి మార్పులు తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక వ్యవస్థ తెలుస్తుంది. గోచార రీత్యా మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విషయాలన్నీ కూడా మీకు క్లుప్తంగా ఆగస్టు నెలలో జరిగే విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి మంచి వ్యవస్థ అనేటువంటిది ఆగస్టు 4వ తారీఖు నుంచి ఏర్పడుతుంది. మంచి వ్యవస్థ అంటే ఏమిటంటే, ఇంతకు ముందు మీరు ఎవరితో అయితే తిరిగారో ఇది కాదు, నేను ఎదగాలి అంటే వేరే వాళ్ళతో స్నేహం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని చక్కగా మీ ఎదుగుదలకు కావలసినటువంటి వారితో మీరు స్నేహాలు చేయడం, లేదా అటువంటి వారిని మీరు కలవడం, ఆకస్మికంగా కలవడం అనేది జరుగుతుంది. అలా జరిగి మీ యొక్క గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి రీచ్ అవ్వడానికి కావలసినటువంటి వనరులు, అంటే ఆ పొజిషన్లో మీరు ఉండాలి అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి ఒక జ్ఞానాన్ని తెలుసుకుంటుంటారు. రాజకీయంలో ఉన్న వారికి కలిసి వస్తుంది, మీ కేడర్ మారుతారు, మీ జనంలో ఆదరణ అనేది పెరుగుతుంది, మీరు మాత్రమే ఏ పనన్నా చేయగలరు అని జనాల్లో మీకు నమ్మకం కలుగుతుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఇలా తగ్గడం వల్ల కాస్త కాన్సన్ట్రేషన్ తక్కువయ్యి చదవలేకపోతున్నాను, బద్ధకం అనేది పెరిగిపోతుంది అనేటువంటి ఒక మాట తీరు మీ నోట పెట్టి ఉంటారు. ఇక వ్యవసాయదారులకి మొదటి 2 వారాలు కూడా లాభదాయకంగా ఉంటుంది. 3-4 వారాలు అంతంత మాత్రంగానే పరిగణించవచ్చు. ఎవరైతే వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వారికి ఆగస్టు 12వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ యొక్క వ్యాపార విషయానికి వస్తే ఫోటో సెక్షన్స్ కానీ, లేదా తోళ్ళ పరిశ్రమ కానీ, చెప్పులకు సంబంధించి కానీ, ఫ్యాన్సీ డ్రెస్సెస్కి సంబంధించి కానీ వ్యవస్థలు చేయండి, అద్భుతమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. కుంభరాశి వారికి ఈ నెలలో 8వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు కూడా శరీరంలో స్కిన్కి సంబంధించినటువంటి ఇబ్బందులు, అంటే చర్మం మీద పొక్కులు రావడం కానీ, బొల్లు వ్యవస్థలు ఏర్పడడం కానీ, చర్మ వ్యాధులు అనేటువంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇక కుంభరాశిలో వారికి రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ ధనం పెట్టాలి అనుకుంటే కనుక పెట్టుబడులు, మీ పెట్టుబడులు అనేవి కూడా ఆగస్టు నెల 22 తర్వాత పెట్టండి, కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. నష్టపోయే ధోరణి ఎక్కడా లేదు. కుంభరాశిలో ఉన్నటువంటి వారు భార్యాభర్తల మధ్య గొడవ ఏదైతే ఉంటుందో ఆ గొడవ సద్దుమణిగేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా కుంభరాశిలో ఉన్నటువంటి వారికి ధనం అప్పు ఎవరిని దగ్గర నుంచి అయితే మీరు తెచ్చుకున్నారో అందులో 60% పూర్తి చేస్తారు. మీకు ఎక్కడి నుంచి అయితే ధనం రావాల్సి వస్తుందో ఆ ధనం అనేది 20% వస్తుంది. ఉన్నా కూడా మీకు ధనాన్ని ఇవ్వడు అప్పు తీసుకున్న వ్యక్తి. కాబట్టి అప్పు ఇచ్చేటప్పుడు మాత్రం 1-10 సార్లు ఆలోచించుకుని ఇవ్వండి. అంతేగాని నమ్మి మాత్రం ఎవరికి ధనం ఇవ్వకూడదు. అందులోనూ మీ చేతుల మీదుగా ధనం ఇవ్వడం అనేది చాలా పొరపాటు. కాబట్టి ఈ ఆగస్టు నెలలో కుంభరాశి వారు ఖచ్చితంగా ధనాన్ని మాత్రం ఎవరికి ఇవ్వకండి. ఇక ఆడవారి విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతోంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తోంది. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశిలో ఆడవారికి ప్రసవానికి ఉన్నటువంటి వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అధికారం లభిస్తోంది. మీరు ఇంతకు ముందు ఎక్కడైతే మిమ్మల్ని చిన్న చూపు చూసి మీరు ఎందుకు పనికిరారన్నారు, వారే మిమ్మల్ని పెద్దపీట వేసి ఆ కుటుంబంలో బాధ్యత బరువులన్నీ మీకే అప్పచెప్పి ఇక నువ్వే ఈ కుటుంబ భారాన్ని నడిపించు అని చెప్పి మీకు అందజేసి పట్టాభిషేకం గావించేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక ఆడవారు విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేయడం కానీ, స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ కొంటారు. మీ పేరు మీద కొనుగోలు చేయండి, కలిసి వస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో మీ గౌరవం పెరగడం, దీంతో ఒక రాజసం అనేటువంటిది మీకు లభిస్తూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశిలో ఉన్నటువంటి ఆడవారు కానీ మగవారికి కానీ కంటికి సంబంధించి, చర్మానికి సంబంధించి వ్యాధులు అనేటువంటివి ప్రజ్వలుతూ ఉంటాయి. వీటి విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. విదేశాలకు వెళ్దాం అనుకున్నటువంటి వారికి అంతగా లాభించడం లేదు. ఈ నెలలో విదేశాలకి మీరు శ్రీకారం చుట్టకుండా ఉండడమే చాలా మంచిది. ఎవరైతే స్థిరవాస్తుల మీద పెట్టుబడి పెడుతున్నారో వారు కళ్ళు మూసుకుని మీ యొక్క స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టండి. అది లాభపడేటువంటి వ్యవస్థగా మీకు గోచరిస్తూ ఉంటుంది. అంతేకాకుండా కుంభరాశి వారికి ఈ నెలలో కలిసొచ్చేటువంటి అవకాశం ఆగస్టు 10వ తారీఖు నుంచి 23 వరకు కూడా అన్ని వనరులు కూడా కలిసి వస్తున్నాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇక మీ వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ను సంప్రదించండి. గోచార రీత్యా ఈ యొక్క కుంభరాశి వారు మీ యొక్క స్థితిని మార్చుకోవాలన్నా, ఆరోగ్య సమస్య మెరుగుపడాలన్నా, ఆర్థిక సమస్య తీరాలి అన్నా నేను చెప్పేటువంటి రెమెడీ గోచార రీత్యా పాటించండి. ప్రతిరోజు కూడా ఉదయం మీ ఇంటి దేవుడి వద్ద కానీ, మీరు దేవతార్చన చేసేటువంటి దేవుడి మందిరంలో కానీ నువ్వుల నూనె, కొబ్బరి నూనె కలిపి దీపారాధన చేయండి. అందులోనూ పసుపు ఒత్తుతో దీపారాధన చేయడం చాలా మంచిది. ప్రతినిత్యము కూడా గౌరీదేవిని కానీ లేకపోతే మీ ఇంటి ఎలవేలుపు కానీ ఆరాధన చేయండి. కనకాంబరం పుష్పాలు దొరికితే కనుక వాటితో అర్చన చేయడం చాలా మంచిది. మీరు మీ యొక్క స్థాయిని మార్చుకునేటువంటి విధంగా ఉండాలి అంటే కనకాంబరాలతో మాత్రమే అర్చన చేయండి. అద్భుతమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఓం శ్రీం హైం మహాదేవి అయి నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని స్మరిస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల కుంభరాశి వారు ఆగస్టు నెలలో తమ అనుకున్నటువంటి స్థితిగతులు మారడం, ఆరోగ్యం స్థిరంగా ఉండడం అనేది జరుగుతుంది. సర్వము పరమేశ్వరి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది.